దయచేసి గమనించండి, మన జంగారెడ్డిగూడెం పట్టణం జేపీ సెంటర్లో కరెంటు సర్వీస్ నుంచి ఎంత వోల్టేజ్ ఎగస్ట్రాగా వచ్చేస్తుంది. ఆల్రెడీ ఉదయకాల సమయం చూస్తే 269, 11 గంటలకి మేము రీడింగ్ తీసాము మీటర్ మీద. అది వోల్టేజ్ అయ్యి వచ్చేసి స్టెబిలైజర్ కాలిపోయింది, రాత్రి ఇన్వర్టర్ కాలిపోయింది, చాలా ఇబ్బందులు పడ్డాము. అదే రీతిగా మరలా 4 గంటలకి రీడింగ్ తీసాము. 4 గంటలకు రీడింగ్ తీస్తే ఇదిగో 257, 58, 60 రీడింగ్ చూపిస్తుంది. ఎలక్ట్రానిక్ పరికరాలను కూడా 240 వస్తే కరెక్ట్గా ఉంటాయి. 250 దాటి 40 దాటి 50 వచ్చినా 60 వచ్చినా ఏ ఐటమ్స్ ఆగవు. అలాగే రాత్రి 10 గంటలకు కూడా మరలా రీడింగ్ తీసాము. రాత్రి 10 గంటలకు కూడా కనీసం తగ్గకుండా ఇదిగోండి 262, 61 వోల్టేజ్ చూపిస్తుంది. ఇంత వోల్టేజ్ వస్తే మరి షాపుల్లో వ్యాపారం చేసుకోవటానికి, పనులు చేసుకోవటానికి కుదరదు. ఏదైనా ఎలక్ట్రానిక్ ఐటమ్ అంతా కూడా 240 లోపే, 240 లోపు ఉంటుంది. ఇలాగ 260 వస్తే అది చాలా <clears throat> మరి కాలిపోవడం, పాడైపోవడం ఇవన్నీ జరుగుతాయి. అది రాత్రి అయితే 11, 12 దాటితే 300 వోల్టేజ్ కూడా వచ్చేస్తుంది.